కుడి చేతును ముందుకు పెట్టాల్సిందిగా గౌరవ కలకుంట్ల మదన్ మోహన్ గారి ముందు భగవంతుని ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం చేస్తున్నాం. నేను మీ పేరు చెప్పండి, మీ తండ్రి పేరు చెప్పండి. శ్రీ కాలభైరవ స్వామి అభివృద్ధి కమిటీ సభ్యునిగా నియమితుడైన నేను భారత రాజ్యాంగానికి, రాష్ట్ర చట్టాలకు, దేవాదాయ శాఖ నిబంధనలకు విధేయుడిగా ఉండి నా విధులను నిష్ఠతో, నిజాయితీతో, బాధ్యతతో నిర్వర్తిస్తానని, దేవస్థాన ఆస్తులు, ఆదాయములు, సంప్రదాయాలు, ఆచారాలు, నియమాలు కాపాడుతూ భక్తుల ప్రయోజనాలను ప్రథమ ప్రాధాన్యంగా పరిగణిస్తానని, ఏ విధమైన వ్యక్తిగత లాభం, పక్షపాతం, దుర్వినియోగం చేయకుండా చట్టబద్ధంగా, పారదర్శకంగా వ్యవహరిస్తానని, రహస్య సమాచారాన్ని రహస్యంగానే ఉంచి నా పదవిని దుర్వినియోగం చేయనని, దేవాదాయ శాఖ అధికారుల సూచనలు, ప్రభుత్వ ఆదేశాలు పాటిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై హింద్. కోరుతున్నాను. ఆలయంకు మీరందరూ గట్టిగా చప్పట్ల మధ్య గౌరవ మన అభిమాన నాయకుడు మదన్ మోహన్ గారి ముందు మరి అధ్యక్షుడిగా ప్రపోజ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా ఆమోదిస్తారని గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు టెంపుల్ చైర్మన్ గా గౌరవనీయులు చింతల శంకర్ గారు ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రెస్ మిత్రులు వేదిక ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. కొద్దిగా ఓకే, ధన్యవాదాలు. నేను చింతల శంకర్, నా తండ్రి పేరు రాజన్న, శ్రీ కాలభైరవ స్వామి అభివృద్ధి కమిటీ అధ్యక్షునిగా నియమితుడైన నేను భారత రాజ్యాంగానికి, రాష్ట్ర చట్టాలకు, దేవాదాయ శాఖ నిబంధనలకు విధేయుడిగా ఉండి నా విధులను నిష్ఠతో నిజాయితీతో బాధ్యతతో నిర్వర్తిస్తానని దేవస్థాన ఆస్తులు ఆదాయములు సంప్రదాయాలు ఆచారాలు నియమాలు కాపాడుతూ భక్తుల ప్రయోజనాలను ప్రథమ ప్రాధాన్యంగా పరిగణిస్తానని ఏ విధమైన వ్యక్తిగత లాభం పక్షపాతం దుర్వినియోగం చేయకుండా చట్టబద్ధంగా పారదర్శకంగా వ్యవహరిస్తానని రహస్య సమాచారాన్ని రహస్యంగానే ఉంచి నా పదవిని దుర్వినియోగం చేయనని దేవాదాయ శాఖ అధికారుల సూచనలు ప్రభుత్వ ఆదేశాలు పాటిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయించున్నాను.
చింతల శంకర్, నా తండ్రి పేరు రాజన్న, శ్రీ కాలభైరవ స్వామి అభివృద్ధి కమిటీ అధ్యక్షునిగా నియమితుడైన నేను భారత రాజ్యాంగానికి, రాష్ట్ర చట్టాలకు, దేవాదాయ శాఖ నిబంధనలకు విధేయుడిగా ఉండి నా విధులను నిష్ఠతో నిజాయితీతో బాధ్యతతో నిర్వర్తిస్తానని దేవస్థాన ఆస్తులు ఆదాయములు సంప్రదాయాలు ఆచారాలు నియమాలు కాపాడుతూ భక్తుల ప్రయోజనాలను ప్రథమ ప్రాధాన్యంగా పరిగణిస్తానని ఏ విధమైన వ్యక్తిగత లాభం పక్షపాతం దుర్వినియోగం చేయకుండా చట్టబద్ధంగా పారదర్శకంగా వ్యవహరిస్తానని రహస్య సమాచారాన్ని రహస్యంగానే ఉంచి నా పదవిని దుర్వినియోగం చేయనని దేవాదాయ శాఖ అధికారుల సూచనలు ప్రభుత్వ ఆదేశాలు పాటిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై హింద్.
జై
గట్టిగా చప్పట్లతో వారి అధ్యక్ష స్థానాన్ని
జై కాలభైరవ స్వామి.
కాలభైరవ. వీరందరికీ గౌరవ శాసనసభ్యులు వారికి శాలువతో చిరు సత్కారం చేసి వారికి ఆశీర్వదించాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.